నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేలిత సాలేరు వాళ్ళు దున్నిననయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేలిత సారెలు వాళ్ళు దున్నినానయ్యో. నన్ను గన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరవారి ఎట్లా కొట్టం కాడికి చేరువయ్యాను. నన్ను గన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరవారి ఎట్లా కొట్టం కాడికి చేరువయ్యాను. మూడు ముర్రల కర్రతో ముప్పై ఎడ్ల నేస్తం నాదయ్యో, మూడు ముర్రల కర్రతో ముప్పై ఎడ్ల నేస్తం నాదయ్యో. దిక్కు దిక్కున ఉరకంగా నా లేత కళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, నా కళ్ళకు గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేలిత సాలేరు వాళ్ళు దున్నినానయ్యో. వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతానే, మా అమ్మాయ్యా రాకముందే నిద్రపోతాను. వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతాను, మా అమ్మాయ్యా రాకముందే నిద్రపోతాను. సుక్కగుకిన జాముకు ఎట్లా కొట్టం సూరు కాడుంటా, సుక్కగుకిన జాముకు ఎట్లా కొట్టం సూరు కాడుంటా. తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నిల్లా బావి కాడుంటా, నిల్లా బావి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేలిత సాలేరు వాళ్ళు దున్నినానయ్యో. ఎత్తలేని బరువులు మోసి చేతులు నొప్పి పెడుతుంటే, మాటి మాటికి దొరసాని రోకలి పోటల మాటలంటుంటే. ఎత్తలేని బరువులు మోసి చేతులు నొప్పి పెడుతుంటే, మాటి మాటికి దొరసాని రోకలి పోటల మాటలంటుంటే. నా అయ్య చేసిన అప్పుల ఉచ్చులో నేను చిక్కుకున్నానే, నా అయ్య చేసిన అప్పుల ఉచ్చులో నేను చిక్కుకున్నానే. ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టం నేను చేశానే, నేను చేశానే. ఆ బట్టి లెక్కల కంటే ఎక్కువ కష్టం నేనే చేశానే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేలిత సాలెరు వాళ్ళు దున్నినానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేలిత సాలెరు వాళ్ళు దున్నినానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేలిత సారెలు వాళ్ళు దున్నినానయ్యో. నన్ను గన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యాను, దొరవారి ఎట్లా కొట్టం కాడికి చేరువయ్యాను. నన్ను గన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడే దూరమై.